శుభ సాయంత్రం. ఒక చక్కని కథానిక విందామా? ఊరి బయట చెరువు కట్ట మీద ఉన్న ఆంజనేయ స్వామి కట్ట మీద రామయ్య ఏదో పోగొట్టుకున్న వానిలా కూర్చొని ఉన్నాడు, తల వంచుకొని. ఆ దారి గుండా పోతున్నటువంటి భీమన్న చూసి, ఏంటి రామయ్య పొద్దు గూకుతా ఉంది, ఇంకా ఇక్కడే కూర్చుండావు, పోదాంరా. లేదు భీమన్న, నా మనసు ఏమీ బాగలేదు. పది పల్లాలు శనగిత్తనాలు వేసినాను చేనులో, ఇప్పటిదాకా బాగానే ఉంది, పూత పడతా ఉంది. అయితే ఏం చేయాలా, వాన జాడే కనపడడం లేదు. సరిగ్గా మంచి పూత పట్టి కాయ వచ్చే సమయంలో వర్షం రాకపోతే నేల ఎండిపోయి ఊడలు ఎలా తిరుగుతాయి, కాయలు ఎలా కాస్తాయి, కాయలు ఎలా ఊరుతాయి. ఈ సంవత్సరం నా బిడ్డ పెండ్లి పెట్టుకున్నాను, చేతికొచ్చిన పంట నోటికి అందకుండా పోతా ఉంది. ఏందో ఆ దేవునికి దయ ఎప్పుడు కలుగుతుందో. పోయినసారి పంట పోయింది, ఈసారి ఎంతో ఆశతో అప్పు చేసి పది పల్లాలు వేరుశనగకాయలు తెచ్చి ఇచ్చినాను. బాగుండే సమయం అదే నాకు, నా మనసంతా అదే నొప్పితో గూడు కట్టుకొని ఉంది భీమన్న. అయ్యో అలా ఉంటే ఎలా, లేయి పోదాం ఇంటికి. లేచాడు. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ రెండు అడుగులు వేశారో లేదో ఆకాశం మబ్బులు కమ్మింది. ఉన్నదున్నట్లుగా వర్షం మొదలయ్యింది. ప్రారంభంలోనే కుండపోత వర్షం ఉరుములు మెరుపులతో ప్రారంభమైంది. ఏం రామయ్య చూడు మరి, వర్షం సమయానికి దేవుడు కరుణించాడు, మన కట్టాలు పోతాయి, కలకాలము ఉండవు కదా, ఇంకా ఏం భయపడొద్దు, పంట చేతికి వస్తుంది, నీ బిడ్డ పెళ్ళవుతుంది, ఘనంగా చేద్దాంలే రా, పప్పన్నం బాగా అందరికీ పెడుతూ కానీ పోదాంరా. అలా ఇంటి దారి చేరారు.